ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల యాభైవ నామం సతాంగతి. అంటే సత్పురుషులకి పరమగమ్యమైన స్వామి సతాంగతి అన్నారు. మంచి వాళ్లకు గమ్యం ఏమిటి అంటే భగవంతుడే గమ్యం. ఆయన చెప్పిన ధర్మం, ఆయన చెప్పిన వే అదే వేదం అంటారు చూసారా, అలా భగవంతుడి వాక్కుల్ని వింటూ ఆచరిస్తూ ఆయన్ని చేరుకోవాలి అనేటువంటి సత్పురుషులకు ఆయనే గమ్యం. అందుకని ఆయన్ని సతాంగతి అన్నారని శంకరుల వారు ప్రశంసించారు. మరి ఇది భక్తితో భగవంతుణ్ణి కొలుస్తారు. ఆ తర్వాత ముక్తి కోసం భగవంతుణ్ణి గరు తొలుస్తారు. ముక్తి కోసం భగవంతుడు తప్ప ఇంకా వేరే గతి ఏమీ లేదు. దేన్ని ఆశ్రయించి ముక్తి పొందలేము. ఏ వై ఐహిక విషయాలు ఏ దేన్ని ఆశ్రయించినా ముక్తికి దూరం అవుతాడు తప్పే, భగవంతుడికి దూరం అవుతాడు తప్ప దగ్గరబడు. ఇవి ముముక్షువులు అంటే మోక్షాన్ని కోరేవాడు ముముక్షువు అంటారు. వాళ్ళకి భగవంతుడే గతి. అందుకని ఆ స్వామిని ఇంకో గతి లేదు, భగవంతుడే గతి గనక ఆ స్వామిని సతాంగతి అన్నారు. పరాశర భట్టరు శంకరుల వారి వ్యాఖ్యనే అంగీకరించారు. సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటు ఏమన్నారంటే, నక్షత్రాలకు గమనాన్ని నిర్దేశించేవాడు అని అన్నారు, వ్యాఖ్యానించారు. అంటే నక్షత్ర గమనం ఉంటుంది కదా, నక్షత్రాలు అని వాటి యొక్క గమనాన్ని బట్టే మరి నా ఈరోజు ఈ నక్షత్రం ఇది వెళ్ళిపోయి అది వచ్చింది అట్లా అనుకుంటూ ఉంటాం కదా. ఆ నక్షత్రాలు, నక్షత్రాలను బట్టి రాసులు, రాసులను బట్టి గ్రహాలు, ఇవి అన్నీ కూడా మన ప్రకృతికి, ప్రకృతి అంతా కూడా ఆ నవగ్రహాల యొక్క స్థితిని బట్టి నడుస్తూ ఉంటుంది. ప్రకృతిలో ఉన్న జీవులకు అదే స్థితి. అంటే దాన్ని బట్టి ఎవరి గమనమైనా జీవన గమనం దాన్ని బట్టే ఉంటుంది. అందుకని నక్షత్రాలకే ఆయన దారి చూపేటువంటి స్వామి కనుక ఆయన్ని సతాంగత గతి అన్నారని చెప్పారు. అందుకని ముముక్షువు అంటే మోక్షాన్ని కోరేవాడు ఎలా ఉండాలి అని మనకి ఏం చెప్తారంటే, ఇప్పుడు ఎంత తీవ్రంగా భగవంతుణ్ణి స్మరించాలి అంటే, ఇప్పుడు ఒక చోట వాడు ఉన్నాడు, చుట్టూరా మంటలు వచ్చినాయి, వెళ్ళటానికి దోవలేదు, అయినా ఊరుకుంటాడా? ఆరాటంతో ఆతృతతో ఎక్కడ సందు దొరుకుతుందో, ఎటు పక్క నుంచి బయటికి వెళ్ళి ప్రాణాన్ని రక్షించుకుందామా అని తపనతో పరిగెత్తుతాడు. ఆ మంటల్లో అయినా పరిగెత్తేస్తాడు. అట్లాంటి తపన భగవంతుడి యందు ఉండాలి. భగవంతుణ్ణి చేరాలి అనుకునే వాళ్ళకి అంత తపన ఉండాలి. ఇంకొకటి కూడా చెప్తారు, నీళ్ళల్లో తలకాయని ముంచేస్తే ఆ వాడు ఏం చేస్తాడు, ఎప్పుడు పైకి లే లేపుతారా అని వాళ్ళ చేతిని తోసుకొని పైకి రావాలని, ఆ నీళ్ళల్లో నుంచి బయటపడితే కానీ ఊపిరి ఆడదు, లేకపోతే మనకి ఊపిరి కూడా ఆట్టలేదు, ప్రాణం పోతుంది అని తపనతో విశ్వ ప్రయత్నం చేస్తాడు కాపాడ కాపాడుకోవటానికి ప్రాణాన్ని. అలాగే అంత తపన ఈ రెండు విషయాల్లో ఎంత తపన పడతాడో బయటపడటానికి, అలా ఈ సంసార సముద్రం నుండి, ఈ జన్మ పరంపరల సుడిగుండాల నుండి బయటపడాలి అంటే జీవుడు అంత తపన భగవంతుడి యందు పెట్టుకోవాలి. ఆయన్ని చేరటానికి అంత తపన పడితే గాని ఆ జీవుడు భగవంతుడికి ప్రీతిపాత్రుడవడు. భగవంతుడికి దగ్గర అవ్వాలి అంటే అంత తపన, విపరీతమైన తపన ఉండాలి అని మనకి అర్థమయ్యేటువంటి ఉదాహరణల ద్వారా అలా మనకి తెలియజేస్తారు. అట్లాగే ఇంకా అర్థం ఏమిటి అంటే, సతాంగతి అంటే అట్టి అటువంటి సత్రాలే సజ్జనులకు మోక్ష మార్గాలు అన్నారు. అంటే ఏ ఎటువంటి సత్రాలు అని చెప్పారు కిందటిసారి? సత్రం అంటే కిందటి నామం సత్రం అన్నారు కదా. వాళ్ళందరూ చేరి కూటమిగా మరి భగ గురు పూజలని అలా అనేక గురు పూజల పేరు అనేక సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా చేయటం, అందరూ సజ్జనులందరూ సత్పురుషులందరూ ఒక చోట చేరటం, సత్సంగాలు చేయటం, యజ్ఞ యాగాదులు చేయటం, అలా అందరూ ఒక చోట కూడి చెయ్యటాన్నే సత్రం అన్నారు. అలాంటి సత్రాలే సజ్జనులకి మోక్ష మార్గాలు అని ఇక్కడ సతాంగతి నామంలో చెప్పారు. అంటే సజ్జనులు వాళ్ళున్న చోట మరి తోటి వాళ్ళతో సజ్జనులు గుంపుగా ఏర్పడి ప్రజలందరికీ మరి సర్వే జనా సుఖినో భవంతు అంటారు. మరి లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. మరి వాళ్ళందరూ చేరి స్వార్థానికి కాదు యజ్ఞయాగాదులు చేసేది మహానుభావులు, మహర్షులు వాళ్ళందరూ స్వార్థానికి కాకుండా, వ్యక్తిగతంగా కాకుండా లోక కళ్యాణం కోసం చేస్తారు. లోకంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో చక్కగా ఉండాలి, ఆత్మ వికాసం కలగాలి అని ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు ఆ కోరికతో లోక కళ్యాణం కోసం చేస్తారే తప్ప వాళ్ళ యొక్క కోరికల కోసం వా అది అది సత్పురుషుల లక్షణం కాదు. ఎందుకంటే స్వార్థం అనేది ఎవరి కోరిక కోసం వాళ్ళు చేసేది అది లోక కళ్యాణం అనరు కదా, వ్యక్తిగతంగా చేసుకుంటున్నారు. అవి తీరుస్తాడు భగవంతుడు. వ్యక్తిగతంగా కోరికలతో ఏది ఏ రకంగా భగవంతుణ్ణి ఆరాధించినా ఆ వ్యక్తిగతమైన కోరిక తీరుస్తాడు. లోక కళ్యాణం కోసం చేసేటువంటి కోరికల్ని తీరుస్తాడు. ఇవి నిస్వార్థంతో కూడుకున్న సత్సంగములు, సత్పురుషుల సంఘము. అదే అలాగే మరి లోకమంతా వాళ్ళ వాళ్ళ యొక్క చర్యల వల్ల లోకమంతా సుఖంగా ఉంటుంది. అది భగవంతుడికి దగ్గర చేస్తుంది, భగవంతుడిలో కలుపుతుంది అటువంటి చర్యలు. అందుకని ఆ అందరి మరి అందరి వేరే వాళ్ళను కూడా చేర్చుకుని అలా చేస్తూ ఉంటే నిదానంగా వాళ్ళందరికీ కూడా ఆత్మ వికాసం కలిగించినట్లవుతుంది. అలా ఒక పథకం ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక ధర్మం ప్రకారం వాళ్ళు ఆ సత్సంగాల్ని, యజ్ఞయాగాదుల్ని చేస్తూ ఉంటారు. అదే వాళ్ళ యొక్క జీవిత పరమ లక్ష్యంగా చేస్తారు. అలా చేయటం వల్ల లోక కళ్యాణం అవుతుంది. అనేక మంది దాంట్లో చేరి వాళ్ళు కూడా సజ్జనుల చక్కన పక్కన చేరి వాళ్ళు కూడా అది అలవర్చుకుంటారు. అది భగవంతుడికి మరి మార్గ చేరటానికి మార్గము అవుతుంది కొత్త వాళ్ళకి. అలాగే మరి కోరికతో చేసేది ఒక రకమైన కో భక్తి అంటారు. భక్తి అంటే స్వార్థ భక్తి. అది ఆ స్వార్థంతో భగవంతుణ్ణి ఆరాధిస్తారు. అలా ఆరాధింపజేసి చేసి తర్వాత భగవంతుడు ఆ భక్తిని ఇంకొంచెం ఆ కోరికల్ని స్వార్థం లేని కోరికలుగా మారుస్తాడు. అది మరి ఆ భక్తికి ఒక ఉన్నత స్థానం వస్తుంది. అప్పుడు నిజమైన భక్తుడవుతాడు. ఆ భక్తి ఇంకా అలా అందరి కోసం అనేటువంటి ఆ భావం తర్వాత ముక్తికి మార్గం అవుతుంది. అలా ఆ భక్తి, జ్ఞానము, ముక్తి అనేవి ఒక్కొక్క మెట్టు, ఆ సోపానాలని భగవంతుడే ఎక్కిస్తాడు. ఒక్క మెట్టు ఎక్కటానికి మనం ప్రయత్నం అటు తిరిగితే చాలు, ఆ భగవంతుడే ఒక్కొక్క మెట్టు ఎక్కించి తన దగ్గరకు చేర్చుకుంటాడు. అదే చివరికి పరమ లక్ష్యం జీవుడికి ఏమిటి అంటే, భగవంతునిలో నుండి వచ్చిన జీవుడు మళ్ళీ భగవంతుడిలో చేరాలి. చేరాలి అంటే ఇక్కడ మాయ నుండి జీవుడు వస్తున్నాడు కనుక ఆ మాయని తొలగించుకోవాలి. ఆ మాయ తెరని తొలగించుకోవాలి అంటే మన వల్ల సాధ్యం కాదు, మానవుడికి సాధ్యం కాదు. మళ్ళీ ఆ భగవంతుడే ఆ మాయ తొరని తెరని మనకి తొలగించి ఆయన దర్శనము చేయించి ఆయన దరికి చేర్చుకునేటువంటి మార్గాన్ని కానీ మరి లక్ష్యాన్ని కానీ ఆయనే నెరవేర్చగలడు. కనుక మళ్ళా భగవంతుణ్ణే ఆశ్రయించాలి. మరి ఎవరు పెట్టారు ఆ మాయ తెరని? ఆయనే పెట్టాడు. అందుకని ఆయన వల్ల సాధ్యమవుతుంది కానీ మానవుడి వల్ల జీవుడి వల్ల సాధ్యం కాదు. కనుక ఆయన్ని ఆశ్రయించి ఆ మాయ తెరని తొలగించుకుని భగవద్ దర్శనం చేసి పరమానంద స్థితికి జీవుడు వెళ్ళాలి. వెళ్ళటమే లక్ష్యం. అప్పటి వరకు మరి ఎన్ని జన్మలైనా అలా సుడిగుండంలో పడి తిరుగుతూనే ఉంటాడు. ఈ సుడిగుండంలో తిరగటం అనేది ఎవరికి ఆనందం కాదు. కానీ మరి అది మార్గం తెలియాలి. చిన్న చిన్న క్షణం క్షణికమైన ఆనందాల కోసం పాకులాడితే అలాగే సుడిగుండంలో పడి తిరుగుతూ ఉంటాడు. అది శాశ్వతమైన ఆనందం ఏది అనే విషయాన్ని విచారణ దగ్గరకు తీసుకొచ్చి ఆ విచారణ దగ్గరకు వచ్చినప్పుడు వాడు మార్గాన్ని జ్ఞాన మార్గంలోకి వచ్చినట్టు. ఆ జ్ఞాన మార్గమే ముక్తికి మార్గమవుతుంది. అటువంటి పరిపూర్ణమైన స్థితి భగవంతుడు ఇవ్వాలి అంటే ఇలాంటి నిస్వార్థమైన లోకక్షేమం కోసం చేసేటువంటి యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ వాళ్ళల్లో ఒకళ్ళుగా వీళ్ళు కూడా లయమైపోయి చక్కగా మనస్ఫూర్తిగా సేవ, ఏదైనా సేవ చేస్తే దాంట్లో పాల్గొంటే దాని ఫలితాన్ని పొందుతారు. అలా మరి అందరూ అన్నీ చేయలేరు.
మరి సత్సంగం ఎంత గొప్పదో, ఆ సత్సంగం వల్ల భగవంతుడి దగ్గరికి వెళ్ళటం వెళ్ళటం అనేది ఎంత తేలికో మరి మనకి అనేక రకాలుగా మనకి భగవంతుడు తెలియజేస్తున్నాడు. సత్పురుషులు ఎక్కడ కూడితే అక్కడ అదే సత్సంగం అవుతుంది. భగవంతుని గూర్చి ఎప్పుడు ఎక్కడ జరిగితే విచారణ, మరి సాధన అనేది ఎక్కడ జరిగితే అదే సత్సంగం అవుతుంది. అట్లా మరి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పరమాత్మ జీవిత లక్ష్యంగా ఉన్నటువంటి వాడికి భగవంతుడే వాళ్లకు ఆ లక్ష్యాన్ని నెరవేరుస్తాడు, పరిపూర్ణం చేస్తాడు. జ్ఞానము, విజ్ఞానము, మరి మోక్షమే వీళ్ళ యొక్క పరమావధి. జ్ఞానము అంటే విషయాన్ని తెలుసుకోవటం జ్ఞానం. విజ్ఞానం అంటే దాన్ని సాధన చేయటం విజ్ఞానం. మరి ప్రజ్ఞానం అంటే దాన్ని అనుభవానికి తెచ్చుకోవటం, అదే ప్రజ్ఞానం బ్రహ్మ అంటారు. అది గొప్ప మహావాక్యం. ఆ వాక్యమే చివరి స్థితి అన్నమాట. అలా అదే పరమావధి, మోక్షమే వీళ్ళ యొక్క పరమావధి. ఆ పరబ్రహ్మ స్వరూపుడు అవటమే లక్ష్యం కనుక అంతర్యామి అయినటువంటి నారాయణుడే వీళ్ళల్లో ఈ లక్ష్యంగా పనిచేసి లక్ష్యాన్ని నెరవేర్చేటువంటి శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి చక్కగా పరిపూర్ణవంతుల్ని చేస్తాడు కనుక ఆయన్ని సతాంగతి అన్నారు. ఈ సతాంగతి అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి సజ్జనత్వాన్ని మనసు నిండా నింపి చక్కని ఏ యజ్ఞమైనా ఏ క్రతువులైనా నిన్ను చేరటం కోసమే కనుక ఆ క్రతువులు యజ్ఞాలు అన్నీ యజ్ఞాలే. అటువంటి యజ్ఞాల్లో మమ్మల్ని చక్కగా కలిపి భక్తి నుండి ముక్తి వరకు ఆ మార్గాల్లో పయనింపజేసేటువంటి పయనించేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి నీ దరికి చేర్చుకునే అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.